నా వందనాలు, దేవుడు స్తోత్రం. ప్రతి ఒక్కరికి నా వందనాలు. నా ఒక జీవితంలో నాకు దురాత్మ ఉండి నాకు పీడింపబడతా ఉండేది. ఎప్పుడు ఎప్పుడు నాకు నడుములే నిలబడేది లేదు. నేను పొలం పనికి పోయినా కానీ, అందరూ ముందుకు వెళ్ళినా కానీ నేను వెనక నడుము నొప్పులకి లేచి లేచి నేను నిలబడేదాన్ని. ఎందుకు అటు నిలబడుతున్నావు అని నన్ను అడిగేవాళ్ళు అందరూ. నాకు నడుములు నిలబడలేదంటే, నీకు ఈ వయసులోనే నడుములు నిలబడకపోతే నువ్వు ఇంకా ఏం ఉండబోతావు, నువ్వు ఎంతవరకు దాకా ఉండబోతావు అని నన్ను అడిగేవాళ్ళు. సరే, నేను బాధపడేదాన్ని. కానీ నేను ఈ దేవుని నమ్మినాక నాకు స్వస్థతనిచ్చిన దానికి దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను.
నాకు గర్భసంచిలో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయనేసి డాక్టర్లు చెప్పారు. ఎన్నెన్నో వైద్యాలు చేసినాను, బాగా అవ్వలేదు. హాస్పిటల్కి వెళ్తే మినిమం 15 రోజుల లోపల నీకు ఆపరేషన్ జరిగితేనే, లేకపోతే చనిపోతావని చెప్పారు.
అప్పుడు ఆఖరిగా దేవుడు కార్యం జరిపిస్తారని అందరూ చెప్పుకుంటా ఉండారు. నేను ఎట్టా చనిపోతాననేసి డాక్టర్లు నాకు చెప్పినారు కాబట్టి చనిపోయినా దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు, అయినా దేవుడు బాగు చేస్తే బాగవుతుందని నమ్మకంతో దేవుడి కాడికి వచ్చినాను. దేవుడిని నమ్ముకున్నాను. ప్రభా, నాకు సహాయం చేస్తే నీకు సాక్షిగా ఉంటాను, నన్ను కాపాడితే నా బిడ్డలకు ఆదరవుగా ఉండు తండ్రి అనేసి ప్రభువుని నమ్ముకొని వెంటనే బాప్టిజం పొందేశాను. ఆ తర్వాత నాకు ఆ గడ్డలు కానీ, ఆ నొప్పి కానీ, ఆ బాధ కానీ ఏమీ లేకుండా తీసివేసి దేవుడు చక్కగా కొడుకునిచ్చినాడు.
It's so wonderful, God's love. It's so wonderful, God's love. It's so wonderful, so wonderful love. So high, we can't get over it. So deep, we can't get under it. So wide, we can't get around it. Oh, wonderful love. God's love. It's so wonderful, God's love. It's so wonderful, God's love. It's so wonderful, so wonderful love.
ఇండియాలో మూల మూలలో తిరుగుతుంది యేసు ప్రేమ. ఎంత గొప్ప యేసు ప్రేమ. ఇండియాలో హల్లెలూయా. ఎంత గొప్ప యేసు ప్రేమ. ఇండియాలో హల్లెలూయా. ఆంధ్రప్రదేశ్ మూల మూలలో తిరుగుతుంది యేసు ప్రేమ. ఆంధ్రప్రదేశ్ మూల మూలలో తిరుగుతుంది యేసు ప్రేమ. ఎంత గొప్ప యేసు ప్రేమ. ఆంధ్రప్రదేశ్ హల్లెలూయా. ఎంత గొప్ప యేసు ప్రేమ.
అయినా 250, 280 ఉండేది. ఎప్పుడు చూపించుకున్నా 1, 2 తేదీల్లో చూపించుకుంటే కూడా 206 ఉన్నది. మొన్న స్వస్థతారాధన రోజు ప్రభువా, నేను అయితే 3 సంవత్సరాలు అయింది నేను హాస్పిటల్కి పోయి కానీ చెకప్ చేయించుకుని కానీ బయట చూపించుకునేది అంతవరకే, ప్రార్థన చేసుకునేదాన్నే కానీ నేను మందులు వాడేదాన్ని కాదు. 1, 2 తేదీల్లో 206 ఉందమ్మా జాగ్రత్త అన్నాడు. ఏం జాగ్రత్తలే నాయనా, దేవుడికి అప్పగించిన ఎంత ఆయనే చూసుకుంటాడని చెప్పా. సరే, మళ్ళా మొన్న స్వస్థతారాధన రోజు కూడా ప్రభువా నాకు షుగర్ వ్యాధిని నాయన నాకు కంట్రోల్ చేయి ప్రభువా, 200 300 ఉందంటే నాయన మరి నేను హాస్పిటల్కి పోలేను, నేను పోను కూడా ఇంకా అని నిర్ణయించుకున్నాను. నిన్న చెకప్ చేయించుకుంటే 102 ఉంది. మొన్న స్వస్థారాధన రోజు నేను నిబంధన చేసుకున్న, ప్రభువా నేను సాక్ష్యం చెప్పాలంటే గుడ్ ఫ్రైడే రోజు తండ్రి నాకు కానీ నువ్వు షుగర్ కంట్రోల్ అయితే నేను 102 ఉంది నిన్న చెకప్ చేయించుకుంటే. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించు.
నాకు 25 సంవత్సరాలుగా నాకు బాగా నెమ్ము, ఆయాసంగా, దగ్గు, ఆయాసం ఉండేది. మరి ఎన్నో హాస్పిటల్ తిరిగాను, ఎక్కడెక్కడ తిరిగాను, ఎన్నో మందులు వాడాను, తగ్గలేదు. మరి ఒకరోజు పాస్టర్ గారు మా ఇంటి దగ్గరికి వచ్చాడు, వైఎస్ఆర్ కాలనీకి వచ్చారు. మరి మా ఇంటాయన మరి ఆమెకి బాగా ఆయాసం, దగ్గు వస్తుంది పాస్టర్ గారు అని చెప్తే ప్రార్థన చేశాడు, ఇంక రాదులే అని అన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఆయాసం అనేది లేదు. దేవుడు ఎంతగానో నన్ను స్వస్థపరిచాడు. మరి అదేవిధంగా మరి నా కుటుంబంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. మరి మా అడిగిందల్లా నాకు అన్ని సమకూర్చాడు. మరి నా కూతురు వివాహం జరిపించాడు, నా భర్తను ఎంతగానో మార్చాడు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
నాకు అబ్బోడు పుట్టి నుంచి నడుము నొప్పి చాలా నొప్పి ఉండేది. పొద్దున్న లేస్తే కూడా ఒక అర్ధ గంట రెస్ట్ ఉండాలా, అట్టే పని లేస్తున్న వెంటనే యా పని చేయలేను. చాలా రోజులు అలాగే మూలుగుతూ ఉండేది. మూలుగుతూ మూలుగుతూ చర్చి వస్తాగా స్వస్థ రోజు రోజు ప్రార్థనలో దేవుని అడిగిన, ప్రభా నాకు నడుము నొప్పి స్వస్థ కలిగించు తండ్రిని. దేవుడు ఆ రోజు నన్ను ముట్టాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు ఎంత పని చేసినా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. చిన్న సాక్షి దేవుడు దీవించిన గాక.
పాస్టర్కి పాస్టర్కి నా వందనాలు, అందరికీ నా వందనాలు. నాకు చాలా కాలం నుండి డక్కులో నొప్పిగా ఉండింది. హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదు. పాస్టర్ దగ్గర ప్రార్థన చేయించుకున్నాక నాకు తగ్గిపోయింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
అండి మా సోమల మండలం దగ్గర బుర్జుపల్లి. చాలా రోజుల నుంచి ఉపాధి సౌకర్యం లేక బాధపడుతుంటే నదియా అనే అమ్మాయి ద్వారా నేను BJ Ratnam uncle phone number తీసుకున్నాను. అంకుల్కి 11వ తేదీ 3వ నెల ఈ మాసంలోనే నేను ఫోన్ చేశాను. అప్పటి నుంచి నాకు 10 డేస్ ముందే వచ్చేసిందండి జాబు. నాకు చాలా సంతోషంగా ఉందండి, దేవుడు ఉపాధి సౌకర్యం కల్పించిన దానికి. గురంకొండలో ఖుషి టార్గెట్ ఇన్వెస్టిగేషన్లో నాకు ఉపాధి సౌకర్యం కలిగిందండి అకౌంటెంట్గా. నాకే కాక మా ఊర్లో ఇంకా ఒక అక్కకు కూడా నేను అక్కకు మగబిడ్డ కావాలనేసి అనుకుంటే అక్కకు ఫోన్ నెంబర్ ఇచ్చి ఈ విషయం చెప్పినాను. ఆ అక్కకు కూడా దేవుడు సహాయం చేసి మగబిడ్డ పుట్టారు. దేవునికి స్తోత్రములు అందరికీ.
నా పేరు ప్రవీణ. నేను వీడు కడుపులో ఉన్నాడు, 8వ నెల. హాస్పిటల్కి వెళ్ళినా. హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే నీకేం రక్తం లేదమ్మా, 20% ఉంది, నీకు ఆపరేషన్ చేయడానికి సరిపోదన్నారు. అంటే నాకు అప్పుడు చెప్పారు 60% రక్తం కావాలి నీకు, లేకపోతే ఆపరేషన్ చెయ్యము, వేరే ఊరికి పంపిస్తామని చెప్పారు. అప్పుడు నేను అనుకున్నా, ఏసయ్యా నువ్వు నాకు తోడుగా ఉండి రక్తం తీసుకురా, నాకు సరిపోతే నీ నాకు మోబిడ్డ పుట్టాలని నేను అనుకున్నాను. ఒక నెల దేవుని ప్రార్థించుకుంటే 40% రక్తం వచ్చి నాకు డాక్టర్లు నాకు ఏ రక్తము అడగలేరు అసలు. నాకు ఆపరేషన్ బాగా జరిగి నాకు మగబిడ్డని ఇచ్చాడు దేవుడు. దేవునికి వందనాలు.
మంచిది అని సాతానుడు మోసం చేస్తాడు. యేసు లేనిది ఏదైనా నాకక్కరలేదని చెబుతాను. యేసు లేనిది ఏదైనా నాకక్కరలేదని చెబుతాను. ఆహా, ఇది నా జీవితం, యేసులో నా పయనం. ఆహా, ఇది నా జీవితం, యేసులో నా పయనం. లోకము నాకొద్దు, పాపము నాకొద్దు, లోకము నాకొద్దు, పాపము నాకొద్దు. My good life, my good life, my God given life. My good life, my good life, my God given life.
నాకు 5 సంవత్సరాల నుంచి కడుపులో నొప్పి ఉండేది. అది బయట వచ్చినప్పుడల్లా నాకు చాలా బాధ పట్టేది. మోషన్స్, వాన్స్, మొత్తం నరాల వీక్నెస్ వచ్చేసేది. చాలా బాధపడేదాన్ని. ప్రతి నెల ఆ డేట్ వచ్చేసరికి మా ఆయన వ్యాపారం కూడా మానేసి నా పక్కనే ఉండేవాడు. అప్పుడు ఇద్దరు మనుషులు నన్ను లేవదీసి నన్ను బయటికి తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి పండబెట్టేవారు. చాలా కష్టం పడినాను. 5 సంవత్సరాల నుంచి అలాగే బాధపడ్డాను. అనుకోకుండా ఈ చర్చికి నా ఫ్రెండ్ తీసుకొచ్చింది. ఈ చర్చికి వచ్చిన మరుసటి నెల నుంచే నాకు ఆ నొప్పి అంతా పోయింది. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
మా ఆయన బాగా తాగేవాడు. తాగుతుంటే బాగా కొట్టేవాడు నన్ను. కొట్టేసరికి మా అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. మా అమ్మోళ్ళు తీసుకెళ్ళిపోయిన తర్వాత 6 నెలలు దాకా మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. 6 నెలల తర్వాత మా అత్త వాళ్ళు వచ్చి పిలిస్తే పంపననేరు. పంపనంటే ఎట్టానని చెప్పి మా అత్త వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తర్వాత హైదరాబాద్ పోయే పని అయితే నేను పంపననేరు. పంపననేసరికి తీసుకుపోనని చెప్పి తీసుకెళ్ళారు. పోయిన వారానికల్లా మనం తిరుపతి వెళ్ళాలని నేను మా అమ్మోళ్ళతో చెప్పిన, తిరుపతి వెళ్ళాలంటాను రమ్మానని. నేనేమన్నాను అన్నాడు కదా, మీరు నువ్వు వెళ్ళు, ఏదన్నా అయితే మేము వస్తామని అన్నారు. సరేనని చెప్పి తిరుపతికి వచ్చినాము. తిరుపతికి వచ్చిన తర్వాత 2 నెలలు.